Hi, this is Turaga Sriram, political and cine analyst. ఒక్క ఇరవై ఏడవ తారీఖు దాకా నన్ను బతికిచ్చమ్మా, రేపో మాపో చచ్చిపోతాడన్న ఒక కుర్రాడి అభ్యర్థన తల్లితో. ఒక్క ఇరవై ఏడో తారీఖు దాకా బతికిచ్చమ్మా. ఇరవై ఏడో తారీఖు junior N T R cinema Devara release అవుతుంది. అది చూసేదాకా నన్ను బతికిచ్చమ్మా, ప్లీజ్ అమ్మా. చూడండి ఎట్లాంటి ఫ్యాన్స్, పాపం బోన్ మెరోతో కిడ్నీలు చెడిపోయి ఉన్న కుర్రాడు, డాక్టర్లు ఆశలు వదిలేసుకున్న కుర్రాడు. ఆ కుర్రాడికి ఖర్చులు పెట్టడానికి కూడా తల్లిదండ్రుల దగ్గర డబ్బులు అన్నీ అయిపోయినాయి. ఆల్రెడీ చాలా ఖర్చు పెట్టేశారు, ఇంకా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు. బసవతారకం హాస్పిటల్లో కూడా ఇంక లాభం లేదు అన్నట్లాగా చెప్పేసిన తర్వాత అతను కారులో వస్తూ వాళ్ళ అమ్మతో అన్నమాట. దాంతో పాపం ఆవిడ ప్రెస్ మీట్లు పెట్టి అందరికి, మీడియాకి అందరికి చెప్పింది, ఎట్లా కొట్లా నా కొడుకుని ఇరవై ఏడో తారీఖు దాకా బతికించండి అయ్యా అని. ఇది విన్న తర్వాత, మీడియాలో వచ్చిన తర్వాత మేమేమన్నా చేయగలమా మేమేమన్నా చేయగలమా అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అతన్ని బతికించడానికి మేమేమన్నా సహాయం చేయగలమా అని అడుగుతున్నారంట. మరి ఎవరు సహాయం చేసినా నుదుటిన గీత ఉండాలి కదా. చూద్దాం ఏమవుతుందో చూద్దాం. బట్ ఈ విషయం అన్అఫీషియల్గా తెలిసింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి దాకా వెళ్ళింది. ఆ ఒక్క ఆ కుర్రాడి కోసం, ఆ ఫ్యామిలీ కోసం స్పెషల్గా ఒక షో వేస్తారు మరి అని అంటున్నారు. మరి హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్లో కానీ, లేదంటే ఇంకో థియేటర్లో ఎక్కడన్నా వేస్తారా, లేదంటే ఆ కుర్రాడు ఉన్న ఊళ్ళోనే ఏమన్నా థియేటర్లో ఒక షో వేస్తారా, మరి స్పెషల్ షో ఆ కుర్రాడి కోసం వేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. అట్లాంటి ఫ్యాన్స్ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ cinema Devara. అయితే నిన్న మొన్న ఇది దానికి సంబంధించిన సెన్సార్ జరిగింది. సెన్సార్ జరిగిన తర్వాత స్టోరీ లీక్ అయింది. ఇది కొద్దిగా ఇబ్బందికరమైన అంశం దేవర టీంకి. దాంట్లో కొన్ని సీన్లు కట్ చేశారంటున్నారు. అందులో ఒకటేమో ఒక క్యారెక్టర్ పెళ్ళాన్ని కొట్టే సీన్ ఒకటి ఉంది, దాన్ని తీసేశారు. ఇంకో క్యారెక్టర్ తల్లిని కొట్టే సీన్ ఉంది, అది కూడా తీసేశారంటున్నారు. తర్వాత ఏదో అంటే ఈ రెండు తీసేయడానికి ఏంటంటే సమంజసం కాదు, తల్లిని చెల్లిని కొట్టడం అనేది మనం చూపించడం అనేది సమంజసం కాదు, అది ప్రేరేపించినట్టు అవుతుందన్న ఉద్దేశంతో సెన్సార్ వాళ్ళు తీసేశారంటున్నారు. ఇంకొకటి బాగా హింసతో కూడినది, కత్తి పట్టు కత్తితో గుచ్చి ఆ బాడీని లేపడం అట్లాంటిది ఏదో ఉంటే దాన్ని తీసేశారంటున్నారు.
ఇంకోటేమో మనకి ఆ ట్రైలర్లో ఉంది, షార్క్ జాబ్ నుంచి దాని మించి ఎగురుతూ సముద్రంలోంచి హీరో బయటకు వచ్చి ఫైట్ చేసే సన్నివేశం. దానికి ఇదంతా గ్రాఫిక్ వర్క్ అని రాయమని అన్నారు అనేది. సో అయితే ఇది ఇంతవరకు అయితే బాగానే ఉండేది, ఇంతవరకు బయటకు వస్తే ఇబ్బంది ఏం లేదు. స్టోరీ కూడా బయటకు వచ్చింది. అదే సినిమా చూసిన తర్వాత, అదేంటే ట్రైలర్లో చూసిన తర్వాత అందరికీ కొంత అర్థం అవుతుంది. అది సినిమా టీమే చెప్పింది రెండు క్యారెక్టర్లు ఉన్నాయని. ఇప్పుడు లీక్ అయింది ఏంటంటే తండ్రి క్యారెక్టరు దేవర, కొడుకు క్యారెక్టర్ వర, ఈ రెండింటితో పాటు ఒక విలన్ క్యారెక్టర్. సో ఈ మూడింటి మధ్య సరి జరిగే సంఘర్షణ మొత్తం సినిమా అంతా కూడా. సినిమా అంతా కూడా జాలర్లు. ఆ జాలర్లు కూడా ఎలాంటి జాలర్లు అంటే పైరేట్స్ లాంటి జాలర్లు. అంటే సముద్రంలో వెళ్ళి సముద్రం ఆ చుట్టుపక్కల వచ్చే పడవల్లో కానీ లేదంటే ఇతరత్ర వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కొట్టి ఆ డబ్బు ఆ డబ్బులు లాక్కుని దొంగతనాలు చేసి వాటితో బతికే ఒక అలాంటి ముఠ. అంటే వాళ్ళకి అందరినీ భయపెట్టే తప్ప వాళ్ళ భయం అనేది తెలియదు వాళ్ళకి. జాలి దయ అలాంటివన్నీ ఏమీ లేకుండా ఎదుటి వాళ్ళని భయపెట్టేవాళ్ళు. అట్లాంటి ముఠాని దేవరా అనే క్యారెక్టర్ వచ్చి కంట్రోల్ చేస్తుంది అనేది ఇప్పుడు లీక్ అయిన వార్త. ఆ పైరేట్స్ లాంటి వాళ్ళ నాయకుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ క్యారెక్టర్. ఇతను చివరికి దేవరాతో ఓడిపోయి దేవరాతో ఫ్రెండ్షిప్ చేస్తాడు. అయితే ఫ్రెండ్షిప్ చేయడం నిజంగా ఫ్రెండ్షిప్ చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఇతనితో మనం పడలేము, ఇతనితో ఫ్రెండ్లీగా ఉన్నట్టు నటించాలని చెప్పి ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా నటించి ఇతన్ని సముద్రంలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏదో జరుగుతుంది, ఇంకా ఆ క్యారెక్టర్ అనేది దేవరా క్యారెక్టర్ రాదు. ఇక్కడ చూస్తేనేమో వరా క్యారెక్టర్ ఏమో ఊళ్ళో వరా క్యారెక్టర్ అంతా కూడా అంతా స్మూత్గా వెళ్ళిపోయే క్యారెక్టర్. అది ఫెరోషియస్గా దేవరా క్యారెక్టర్ అనేది చాలా ఫెరోషియస్గా వెళ్తే కొద్దిగా భయపడుతున్నట్లాగా మనకి ఎవరి జోలికి పోకుండా మంచోళ్ళలాగా బతికే క్యారెక్టర్ వర. మనకి ఆల్రెడీ దీంట్లో కూడా ట్రైలర్లో కూడా జాన్వి ఒక డైలాగ్ చెప్తుంది, వీడికి వీళ్ళ నాన్న పోలికలు అయితే వచ్చాయి కానీ వాళ్ళ నాన్న రక్తం రాలేదని. అంటే ఆయనైతే ధైర్యవంతుడు, సాహసోపేతాలు చేసేవాడు, ఈ వీడేమో పప్పు శుద్ధ అన్నట్లాగా జాన్వి డైలాగ్ ఉంది. సో ఫస్ట్ అంతా అట్లా స్టార్టింగ్లో ఆ వరా క్యారెక్టర్, జూనియర్ ఎన్టీఆర్ కొడుకు క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని ఆ విధంగా ఎస్టాబ్లిష్ చేసి కొంచెం భయస్తుడు, బిడియస్తుడు, లేకపోతే మర్యాదస్తుడు, ఇట్లా మంచివాడు, ఇట్లా దాన్ని తీసుకెళ్ళి దానికి పూర్తిగా ఎగనెస్ట్గా ఉన్న దేవరా క్యారెక్టర్ని సగం నుంచి మళ్ళీ ఎంటర్ చేస్తున్నట్టున్నారు. ఆ దేవరా మీద ఈ విలన్ అటాక్ చేయడం అవన్నీ జరిగిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది వీళ్ళకి తెలియదు. అప్పుడు ఒరిజినల్ విషయం ఏంటని తెలిసిన తర్వాత సారీ ఈ వరాలో నుంచి దేవరా అంటే ఒరిజినల్గా నాన్న యొక్క పౌరుషం లోపల బాడీలో ఒరిజినల్ ఏదైతే ఉంటుందో అది ఎలా బయటకు వచ్చింది, ఆ వచ్చిన తర్వాత ఈ విలన్ని వాళ్ళ నాన్న ఏదైనా చేశాడా విలన్ ఏదో ఏంటనేది, ఆ విలన్నికి ఎలా బుద్ధి చెప్పాడు అనేది టోటల్ సినిమా కదా అనేది లీక్ అయిన వెర్షన్. మన ట్రైలర్లో కూడా నిన్న మనం చెప్పుకున్నాం, ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం, అది ఏదో మనిషికి బతికేంత ధైర్యం ఉంటే చాలు, చంపేంత ధైర్యం అవసరం లేదు. కాదు కూడదని ఆ ధైర్యాన్ని కూడగట్టుకుందాం అంటే అంటే చంపేంత ధైర్యాన్ని కూడగట్టుకుందాం అంటే ఇది ఇది వీళ్ళ వెర్షన్. అంటే విలన్స్ వెర్షన్లో చంపేంత ధైర్యాన్ని మళ్ళీ కూడగట్టుకుంటే అంటే వర దేవర వీళ్ళకి బుద్ధి చెప్పాడు, మళ్ళీ దేవర ఎప్పుడైతే లేడో అప్పుడు మళ్ళీ అదే ధైర్యాన్ని మళ్ళీ అంటే చంపేంత ధైర్యాన్ని కూడగట్టుకుందాం అనుకుంటే దాన్ని చంపే భయాన్ని అవుతా. అది ఫస్ట్ డైలాగు. మనిషికి బ్రతికేంత ధైర్యం ఉంటే చాలు, చచ్చేంత ధైర్యం ఉండక్కర్లేదు. కాదు కూడదు అని ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా. ఇది అందులో డైలాగు. అంటే ఈ రెండు క్యారెక్టర్లకి లింక్ చేసి, తండ్రి క్యారెక్టర్ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఓన్లీ ధైర్యం మాత్రమే ఉండి భయం అనేది లేకుండా ధైర్యం అనేది మాత్రమే ఉండే ఆ దొంగలు లాంటి వాళ్ళు అనుకోవచ్చు. ఆ బెస్త వాళ్ళల్లోనే కొంత మామూలు ఏదైతే చేపలు పట్టుకోవడం అమ్ముకోవడం ఇవి కాకుండా లోపల సముద్రంలో అరాచకాలు చేసే టైపు ఒక ట్రైబ్ లాగా. సో అలాంటి విలన్స్ క్యారెక్టర్కి అందుకే చంపేంత ధైర్యం అవసరం లేదనేది, అందుకనే చంపేంత ధైర్యం అవసరం లేదని బుద్ధి చెప్పాడు దేవర. మళ్ళీ అతను పోయిన తర్వాత కాదు కూడదని మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఇది రెండో వెర్షన్, ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా. ఇది మంచిగా ఉన్న వరా క్యారెక్టర్ మారి ఏం చేస్తుంది అనే దానికి మొత్తం టోటల్ కథ, ఆ ఒక్క డైలాగ్లోనే మొత్తం కథ అంతా ఉంది. సో ఇది లీక్ అయింది. బట్ ఏంటంటే కథ లీక్ అయినా కూడా సెన్సార్ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న రిపోర్ట్ ఏంటంటే సినిమా బాగుంది. అంటే ఎందుకు ఇదంటే ఈ నాన్న కొడుకులు అనగానే మనకి ఆంధ్ర వాళ్ళ గుర్తొస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ నాన్న కొడుకులుగా చేస్తున్నారంటే ఆంధ్ర వాళ్ళ గుర్తొస్తుంది.
అన్నదమ్ములుగా చేస్తున్నారంటే వినయ్ చేసిన సినిమా అదుర్సు గుర్తొస్తుంది. ఆ అదుర్సు హిట్టు, ఆంధ్ర వాళ్ళ ఫట్టు, అది పూరి చేసింది, పూరి జగన్నాథ్ చేసిన ఆంధ్ర వాళ్ళ. సో అది ఫట్టు, అది ఆ ఫట్టు అనేది అది గుర్తొచ్చి భయపడతారు జనరల్గా. అమ్మ తండ్రి కొడుకులుగా చేస్తున్నాడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్, ఆంధ్ర వాళ్ళ సెంటిమెంట్ ఏమైనా మళ్ళీ వర్కౌట్ అవుతుందా? లేదు. సెన్సార్ రిపోర్ట్ ప్రకారం చూస్తే మాత్రం సినిమా చాలా బాగుంది. అంటే మంచి ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, సినిమా ఓవరాల్గా ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, యాక్షన్ ఎపిసోడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎన్టీఆర్ రెండు ఎన్టీఆర్ గురించి చెప్పేది ఉంది, ఇంకా రెండు క్యారెక్టర్లు అద్భుతంగా చేశాడు. సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ కూడా బాగా కుదిరింది. సినిమా మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది. అంటే గ్రాఫిక్ వర్క్స్ అవన్నీ కూడా సూపర్గా వచ్చినాయి. ఆ ట్రైబ్స్ ఆ వ్యవహారం అంతా కూడా బాగా తీశారు అనేది సెన్సార్ నుంచే వస్తున్న రిపోర్ట్ ప్రకారం సినిమా సూపర్ హిట్. తర్వాత రేపు పొద్దున్న ఆడియన్స్ ఏంటి చెప్తారో అది మళ్ళీ మనం మాట్లాడదాం. కానీ సినిమా లీక్ అయినా కూడా సిన్ సెన్సార్ వాళ్ళ నుంచి వస్తున్నది ఏంటంటే హిట్ టాక్ వచ్చింది సినిమాకి. సో దీన్ని బట్టి ఇంకా థియేటర్స్లో రోజు ఏ రోజు రిలీజ్ ఇరవై ఏడో తారీఖు అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగే పండగ. అందరిలాగే ఆ బాబులాగానే రేపో మాపో చనిపోతానేమో అనుకుంటున్న ఆ బాబు ఎలాగైతే ఎలాగైనా ఇరవయో తారీఖు దాకా బతకాలని ఎదురు చూస్తున్నాడో, అలాగే ఏదో రకంగా ఇరవై ఏడో తారీఖు ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూసేయాలని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. చూద్దాం. ఆల్రెడీ హిట్ టాక్ వచ్చిన ఈ దేవరా సినిమా, అంటే సెన్సార్ నుంచి హిట్ టాక్ వచ్చిన దేవరా సినిమా మరి పాన్ ఇండియా స్టార్ని చేస్తున్నా అంటే ఆల్రెడీ ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో ఎప్పుడోనే వేరే రేంజ్కి వెళ్ళిపోయాడు ఎన్టీఆర్. బట్ ఇంకొకటి ఏంటంటే సోలోగా జూనియర్ ఎన్టీఆర్ సినిమా చేసి సిక్స్ ఇయర్స్ అయిపోయింది. మధ్యలో త్రిపుల్ ఆర్ చేసినా కూడా అది పక్కన రామ్ చరణ్ కాంబినేషన్లో చేశాడు. సో మధ్యలో సిక్స్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఫ్యాన్స్కి పండగ, సోలోగా వాళ్ళ హీరోని వాళ్ళు చూసుకుని విజిల్ చేసి గంతులేసి కాగితాలు చింపి తెర మీద ఇసిరి గంతలు వేసి గోల్ చేసి ఏళ్ళు వేసి ఇవన్నీ చేసే అవకాశం ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చింది. కాబట్టి ఇంకా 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 జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇరవై ఏడో తారీఖు ఫస్ట్ రోజు ఫస్ట్ షోకి వెళ్ళిపోవడానికి హిట్ టాక్ అనేది వాళ్ళ చెవులతో వినటానికి వాళ్ళ కళ్ళతో చూడడానికి అందరూ ఎదురు చూస్తున్నారు. సో మీరు కూడా అలా ఎదురు చూస్తారని ఆశిద్దాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సినిమా లీక్ అయిన తర్వాత అది హిట్ అయ్యే అవకాశం ఉందా, లీక్ ఆల్రెడీ హిట్ టాక్ వచ్చిన తర్వాత అది ఎలా ఇంకా పెద్ద హిట్ అవుతుందా, లేదంటే ఆంధ్ర వాళ్ళ ఎఫెక్ట్ ఏమైనా కొడుతుందా, సెంటిమెంట్ ఎఫెక్ట్ ఏమైనా కొడుతుందా, మీ అభిప్రాయాలు ఏంటి మీరు కూడా చెప్పండి. అట్ the same time మీరు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ఇంతకుముందు చూసి కూడా సబ్స్క్రైబ్ చేయడం ఒకవేళ మర్చిపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి.
మనందరం కలిసి ఫస్ట్ రోజు ఫస్ట్ షో, మార్నింగ్ షో ఏది పడితే ఆ షోకి మనందరం కలిసి దేవరాకి వెళ్ళిపోదాం. బాయ్.